మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. మొదటి దిన వృత్తాంతములు 17వ అధ్యాయం 8వ వచనము. లోకంలోని ఘనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలుగజేయుదును. దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుడు మనల్ని ఘనపరుస్తాడు, మనల్ని హెచ్చించే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు. మంచి పేరును, ఘనతను, ఖ్యాతిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు దయచేస్తాడు, మనకు కావాల్సిన ఈవులన్నీ కూడా అనుగ్రహిస్తాడు. మనల్ని పోషించే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని రక్షిస్తాడు. ఆపద నుండి దేవుడు మనల్ని తప్పించే దేవుడుగా ఉంటున్నాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు, సంరక్షిస్తాడు, భద్రపరుస్తాడు. మనకు సమృద్ధిని దేవుడు అనుగ్రహిస్తాడు, మనకు మేలు చేస్తాడు, మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. శత్రువులపై దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మన పక్షంగా ఉండి కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. మన జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. మనం దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఒక దినమున ఘనపరుస్తాడు. ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. దావీదు జీవితంలో దావీదు దేవుణ్ణి ఘనపరిచినాడు కాబట్టి దేవుడు దావీదును రాజుగా ఘనపరిచినట్టుగా మనము చూస్తున్నాము. అదే రీతిగా దానియేలును కూడా దేవుడు ఘనపరిచాడు. అదే రీతిగా సొలొమోనుకు దేవుడు జ్ఞానము అనుగ్రహించాడు. అబ్రహామును కూడా దేవుడు అన్ని విషయాలలో ఆశీర్వదించినట్టుగా, ఘనపరిచినట్టుగా మనము చూస్తున్నాము. అదే రీతిగా దేవుణ్ణి మనము ఘనపరిచేవారిగా ఉండాలి. దేవుని నామాన్ని గొప్ప చేసేవారిగా మనము ఉండాలి. దివారాత్రులు దేవుని మాటలు ధ్యానించేవారిగా మనము ఉండాలి. దేవుడు చేసిన మేళ్ళను బట్టి దేవుని స్తుతించేవారిగా మనం ఉండాలి. ప్రతిదినం దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. ప్రతిదినము దేవుని సన్నిధిలో మనము గడిపేవారిగా మనము ఉండాలి. మన యొక్క బాధలు, సమస్యలన్నీ కూడా దేవుడు తొలగిస్తాడు. హృదయ వేదన దేవుడు తొలగించి సంతోషాన్ని, సమాధానం, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుని కొరకు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవించే వారిగా ఉండాలి. దీన మనస్సు కలిగిన వారిగా మనము ఉండాలి. వినయ మనసు కలిగిన వారిగా ఉండాలి. దేవుని భయభక్తులు కలిగి మనము జీవించాలి. దేవునికి ఇష్టలుగా, దేవుని ప్రియులుగా మనము ఉండాలి. అప్పుడు ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, అన్ని విషయాలు అభివృద్ధి పరుస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, మనల్ని ఘనపరిచే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని హెచ్చిస్తాడు.
దేవుని మాటకు మనము లోబడే వారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యా నీకు స్తోత్రాలు నాయన. ఖ్యాతిని, మంచి పేరును, ఘనతను ప్రభా నువ్వు అనుగ్రహించే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవ మేము నిన్ను ఘనపరిచేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా మమ్మల్ని ప్రభా నువ్వు ఘనపరిచే దేవుడవు నాయన. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. నీ నామాన్ని ప్రభా నాయన గొప్ప చేసేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు నాయన తండ్రి, నీకు వందనాలు. ప్రతిదినం ప్రభు చేసిన మేలను బట్టి నిన్ను స్తుతించేవారిగా మేము ఉండాలి ప్రభా. అయ్యా దివారాత్రులు నీ మాటలు ధ్యానించాలి ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దావీదును ప్రభా నాయన అయా ఘనపరిచిన దేవుడో ప్రభా, రాజు హెచ్చించిన దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు నాయన. దావీదు నిన్ను ఘనపరిచాడయ్యా. అయా నీకు స్తోత్రాలు ప్రభా. దావీదును ఘనపరిచిన దేవుడో నాయన. అయా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అయా దానియేలును ఘనపరిచిన దేవుడు నాయన. యేసయ్యా నీకు స్తోత్రాలు ప్రభా. తన అబ్రహామును ప్రభా అయా ఆశీర్వదించిన దేవుడు నాయన. సొలొమోను జ్ఞానం ఇచ్చావు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. దేవానికి వందనాలు ప్రభా. తన మమ్మల్ని పోషించేవాడు, తను మాకు మేలు చేసే దేవుడు, సమృద్ధి దయచేసే దేవుడు, ప్రతి అక్కరలు తీర్చే దేవుడో ప్రభా. నీకు స్తోత్రాలు నాయన తండ్రి. ప్రతి అవసరతలు తీర్చేవాడో ప్రభా, నీకు వందనాలు నాయన. అనుక్షణం కాపాడే దేవుడో నాయన, సహాయం చేసే దేవుడు, అయా మేలు చేసే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. నిత్యం మాకు తోడుగా ఉండి ప్రభా నడిపించేవాడవు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. దేవానికి వందనాలు ప్రభా. యేసయ్యా మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారుమనసు రక్షణ దయచేయండి ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలు స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి తండ్రి. అయ్యా అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా తండ్రి. యేసయ్యా నీకు వందనాలు ప్రభు. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తి పట్టి ప్రార్థన దేవుడు రీతిగా మనల్ని ఘనపరుస్తాడు. పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని దీవించుగాక. ఆమేన్.